రైతుల రక్తంలో పెస్టిసైడ్స్ విషం ఉందంట. అబ్బా నిజం, ఇది మాత్రం వాస్తవం. రైతులు ఏం చేస్తారంటే మందులు కొడతా ఉంటారు. మందులు కొడుతూ ఉంటే గాలికి కళ్ళల్లా, ముక్కుల, చెవులకు, శరీరంలో అంటుకొని ఉంటుంది. చేతులు కూడా పడతారు. వాళ్ళు కడుక్కుంటారు, చేతుల వరకు కడుక్కొని తింటారు. కానీ ఈ పెదవులు, ఈ ముఖానికి ఖచ్చితంగా రైతుల యొక్క శరీరాల్లో విషం ఉండదు అనేది వాస్తవం. ఇది రైతుల రక్తంలో పెస్టిసైడ్స్ విషం ఉందంట. రాష్ట్రంలో ఏటా పెరుగుతున్నటువంటి పురుగుల మందు వినియోగం, మూడు జిల్లాల్లో నాలుగు వందల తొంభై మంది తొంభై మూడు మంది రైతుల నుంచి శాంపిల్ సేకరణ, రక్తం, మూత్రంలో ఇరవై ఇరవై ఎనిమిది రకాల పురుగుల మందుల అవశేషాలు ఉన్నాయంట. అరే రే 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 వాటి ప్రభావంతో అస్తమా, ఆల్జిమర్స్, క్యాన్సర్, తీవ్ర వ్యాధులు, మా ఇక్కడ మసకబారుతున్నటువంటి కళ్ళు, మెదడు పైన ప్రభావం ఉందంట. ఇక్కడ ఎన్ఐఎన్ ఎన్ఐఎన్ఓయో బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ రీసెర్చ్లో వెల్లడి. అయ్యయ్యో, మరి ఎట్లా ఏం చేయాలనేది సైంటిఫిక్గా చెప్పాలి. ఖచ్చితంగా వాళ్ళు గ్లౌజులు వాడాలన్నా, ఈ యొక్క క్రిమి సంహారక మందుల వినియోగం తగ్గాలన్నా రైతులు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు డ్రోన్లు వచ్చినాయి కదా, డ్రోన్ల ద్వారా కొడితే బాగుంటుందా? ఏదో ఒకటి రైతులకు ఏది శ్రేయస్కరం, రైతుల యొక్క ఆరోగ్యం కాపాడడానికి సైంటిఫిక్గా ఎలాంటిదో అది క్లియర్గా తెలియజేస్తే ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. మంచిగా జరగనికే ఉండాలని మేము కోరుకుంటున్నాం.